ప్రస్తుత రాజకీయ వాతావరణంలో జాతీయ స్థాయిలో అధికారాన్ని నిలబెట్టుకోవాలని చూస్తున్న భారతీయ జనతా పార్టీ వ్యూహాలు రాష్ట్ర కూటమిపై ఆధారపడి ఉన్నాయనడంలో సందేహం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలోని బీజేపీ 2024 లోక్సభ ఎన్నికల్లో గరిష్ట సీట్లు సాధించడానికి వివిధ ప్రాంతాల పార్టీలతో పొత్తులు కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తుందని పరిశీలకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్ర మాజీ ముఖ్యమంత్రి మరియు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో బీజేపీ మైత్రి గురించి మరియు దాని ప్రత్యామ్నాయంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బలాన్ని కేంద్ర పరిగణనలోకి తీసుకోవాలని అవకాశం గురించి రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. బీహార్లోని నితీష్ కుమార్ నాయకత్వంలో జనతాదళ్ యునైటెడ్తో బీజేపీ పాత సంబంధాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో నితీష్ కుమార్ తిరిగి ఎన్డీఏ కూటమిలోకి చేరడం బీహార్లోని బీజేపీ గణనీయమైన సీట్లు సాధించడానికి ఒక బలమైన భూమికను అందించాలని బీజేపీ శ్రేణులు భావిస్తున్నాయట. నితీష్ కుమార్ సుదీర్ఘ రాజకీయ అనుభవం, బీహార్లో ఆయనకున్న క్షేత్రస్థాయి పట్టు మరియు సామాజిక సమీకరణాలపై ఆయనకున్న పట్టు మోడీ జాతీయ స్థాయిలో గణనీయమైన ఎంపీ సీట్ల సంఖ్యను పెంచడానికి కీలకంగా ఉపయోగపడుతున్నాయని ఢిల్లీ వర్గాలు అంటున్నాయంట. బీహార్లో అధిక సీట్లు సాధించగలిగితే దక్షిణాదిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడుతో పొత్తు విషయంలో అత్యంత ఒత్తిడి ఉండకపోవచ్చని బీజేపీ అధిష్టానం ఆలోచిస్తుందని విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బీజేపీ, టీడీపీ దూరం కావాలని కోరుకుంటున్నారంట. చంద్రబాబు నాయుడుతో బీజేపీ పొత్తు పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఎట్లాంటి ప్రయోజనం ఉండబోదని, దీనివల్ల వైసీపీ మరింత లాభం జరుగుతుందని వైసీపీ వర్గాలు అంది వస్తున్నాయంట. ఒకవేళ బీజేపీ బీహార్లో నితీష్ కుమార్ బలంపై ఎక్కువగా దృష్టి సారించి అక్కడ ఆశించిన ఫలితాలను సాధించగలిగితే ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోవడానికి అత్యంత ఆసక్తి చూపవచ్చని, అప్పుడు ఆయనతో కొంత దూరం పాటించే అవకాశం ఉందని వైసీపీ నాయకులు జోస్యం చెబుతున్నారంట. అసలు చంద్రబాబు నాయుడు బలం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఎంతవరకు ఉపయోగపడుతుందనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో బీజేపీకి ఇప్పటికే పొత్తు ఉంది. జనసేన బీజేపీ కూటమికి టీడీపీ మద్దతు లభించినా లేదా ఆ రెండు పార్టీలు కలిసినా కేంద్రంలో మోడీకి అవసరమయ్యే సంఖ్య బలాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే సీట్ల సంఖ్య పెద్దగా ప్రభావం చూపకపోవచ్చని ఢిల్లీ రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారంట. బీహార్లో నితీష్ కుమార్ కూటమి ద్వారా వచ్చే అదనపు ఎంపీ సీట్లు చంద్రబాబు నాయుడుతో పొత్తు ద్వారా వచ్చే సీట్ల కంటే వ్యూహాత్మకంగా మెరుగని బీజేపీ భావించే అవకాశం ఉందని మరికొందరు అంటున్నారంట. కాబట్టి నితీష్ కుమార్ బలాన్ని మోడీ గుర్తించడం ద్వారా చంద్రబాబు నాయుడు పట్ల బీజేపీ కొత్త మేకతో వైఖరి ప్రదర్శించే అవకాశం ఉందని ప్రస్తుత రాజకీయ ఊహాగానం. ఈ మొత్తం వ్యవహారంపై అధికారిక ప్రకటనలు చేయకపోయినా బీజేపీ జాతీయ స్థాయిలో తన గెలుపు అవకాశాలను పెంచడానికి ప్రయత్నిస్తుందనేది మాత్రం స్పష్టం. రాష్ట్రంలో వారికి రాజకీయ నాయకుల బలాన్ని అంచనా వేస్తూ ఏ కూటమి తమకు ఎక్కువ లాభదాయకమో ఆయే లెక్కల్లో బీజేపీ ఉండేది నినాదం. నితీష్ కుమార్ రాజకీయ బలంపై మోడీ నమ్మకం పెరిగితే చంద్రబాబు నాయుడుతో బీజేపీ సంబంధాలు మరింత సంక్లిష్టంగా మారే అవకాశం ఉందని రాజకీయ పండితులు అంటున్నారు.